Welcome to TG24TV. నేను సుమలత. డిగ్నిటీ ఆల్కలిన్ వాటర్ ప్యూరిఫికేషన్ షోరూమ్ను ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేడు మనం తాగుతున్న నీటిలో నాణ్యత లేదని, స్వచ్ఛమైన నీరు తీసుకోకపోవడం వల్ల 320 రకాల రోగాలు వచ్చే అవకాశం ఉందని, అనారోగ్యం బారిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు. అందులో భాగంగా ఇల్లందు పట్టణంలో మొట్టమొదటిసారిగా ఆర్మీ రవి ఆధ్వర్యంలో సత్య వాటర్ పూల్ సొల్యూషన్ ఏజెన్సీ ద్వారా స్వచ్ఛమైన నీటిని అందించే డిగ్నిటీ ఆల్కలిన్ వాటర్ ప్యూరిఫికేషన్ షోరూమ్ను ప్రారంభించినందుకు సంతోషంగా ఉందన్నారు.
ఈ వాటర్ ప్యూరిఫికేషన్ సైతం సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే ధరలో ఉందని, ప్రతి ఒక్క కుటుంబం రోగాల బారిన పడకుండా స్వచ్ఛమైన నీటిని తీసుకునేందుకు డిగ్నిటీ ఆల్కలిన్ వాటర్ ప్యూరిఫికేషన్ కొనుగోలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Yellandu municipal chairman Dammalapati Venkateswararao, MD Sridhar Reddy, marketing manager Daravath Mohan Naik, councillor Ankapaka Naveen Kumar తదితరులు పాల్గొన్నారు.
యా దేవి సర్వమంగళాః త్రయో సంస్కరణార్థం సాం జయతో జయమంగళోః. శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన
అన్న, చూడాలి ఒకసారి.
నీ చేతుల మీద కట్ చేస్తే వాళ్ళు సంతోషపడతారు.
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దండం పెట్టుకో మనిషిని, మీ అమ్మాయి మీద దండం పెట్టుకోసారి. శ్రీ గురు పాదకాభ్యో నమో నమః. హరి ఓం నమః ఇతి.
కూడా కింద ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసి ఇస్తా ఉన్నాం సార్. ఇచ్చేటువంటి ఈ వాటర్ అనేటువంటిది.
నాకు చూడాలన్నా. ఓకే.
దైవీ స్వస్తిరస్తు నః, స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంగాత్ భేషో శర్వావస్థీకరే శం దేశపతే ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భోజం విశ్వతో వృత్వా అష్టదిశాంగులో పురుష ఏవేతకం సర్వో యద్భూతమిచ్చ భవ్యో మృదాంతర్ష.
ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. డిగ్నిటీ ఆల్కలిన్ అనే సంస్థ మా ఎండి శ్రీధర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో గత 17 సంవత్సరాల నుంచి ఏకధాటిగా దిగ్విజయంగా నడుస్తున్నామండి. సో మొట్టమొదటిసారిగా మా డిగ్నిటీ ప్రొడక్ట్స్లో నాలుగు రకాలైనటువంటి ప్రొడక్ట్లు మేము అందిస్తున్నాం. మొట్టమొదటిగా సేఫ్టీ గ్యాస్ రెగ్యులేటర్స్, రెండోది వాటర్ ప్యూరిఫైర్స్ అండ్ ఆల్కలిన్, మూడోది ఎలక్ట్రిక్ బైక్స్ ఇక్కడ మేము అందియబోతున్నాం. దాంతోపాటు మీ పర్యావరణాన్ని పరిరక్షించే ఒక అద్భుతమైన ప్రొడక్ట్ అండి ఎలక్ట్రిక్ బైక్స్. నెంబర్ రెండోది మన తాగే వాటర్లో స్వచ్ఛంగా ఉండే ఆల్కలిన్ వాటర్ని అందిస్తున్నాం. మూడోది వచ్చేసి మన ఇంట్లో ప్రతి ఆడబిడ్డ వంట వాడుకునే సేఫ్టీ గ్యాస్ రెగ్యులేటర్ని ప్రతి కుటుంబంలో ప్రతి ఆడబిడ్డ వాడాలని మా ఎండి గారి ఆదేశాల మీద మేము ఈరోజు మొట్టమొదటిసారిగా ఇల్లెందులో ప్రారంభించాము. సత్య వాటర్ సొల్యూషన్ మా యొక్క షాప్ నామకరణం. Thank you, thank you very much.
పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఈరోజు మేము ఒక శుభవార్త చెప్తా ఉన్నాం. మన ప్రాంతంలో పరిశుద్ధమైనటువంటి డిగ్నిటీ ఆల్కలైన్ వాటర్ యొక్క ప్యూరిఫైడ్ షోరూమ్ని సర్వాంగ సుందరంగా పూర్తి స్థాయి సర్వీస్ మరియు స్పేర్ పార్ట్స్ తోటి మేము ఏర్పాటు చేసినామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఈ డిగ్నిటీ ఆల్కలైన్ వాటర్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, మీరు ఇంట్లో ఏ రకమైన నీటిని వాడుతూ ఉన్నా కూడా దానిలోని పూర్తి స్థాయి పోషక విలువలను ఉంచి దాంట్లో ఏ రకమైన మలినాలు, క్రిమికీటకాలు అనేటువంటివి లేకుండా కంప్లీట్ యాంటీ బ్యాక్టీరియా టెక్నాలజీ తోటి, అదేవిధంగా ఆల్కలైన్ టెక్నాలజీ తోటి ఈరోజు డిగ్నిటీ వాటర్ ప్యూరిఫైర్ అనేటువంటిది 100% శుద్ధమైనటువంటి నీరును మనకు అందించే ప్రయత్నం అనేటువంటిది మా ప్రయత్నం. ఈ రోజే మీరు మా షోరూమ్కి సందర్శించండి. వచ్చే ముందు మీరందరూ కూడా 1 లీటర్ వాటర్ బాటిల్ తీసుకొచ్చినట్లయితే మీ వాటర్ యొక్క టీడీఎస్ లెవెల్స్ కానివ్వండి, పిహెచ్ లెవెల్స్ కానివ్వండి, మీ వాటర్లో ఉండబడినటువంటి ఇతర మలినాలు, పాచి అయితేనేమి, డస్ట్ అయితేనేమి, వాటన్నిటిని మీ కళ్ళ ముందే టెస్ట్ చేయించి ఆ నీరు తాగొచ్చా తాగకూడదా, పరిశుద్ధమైనదా అనారోగ్యమైనదా అనేటువంటిది మేము 10 నిమిషాల్లో మీకు నిర్ధారించి చెప్పగలం. ఈరోజు చాలామంది కూడా షుగర్ మరియు బీపీ మరియు గుండె సంబంధిత వ్యాధులకు లోను కావడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. దానికి గల ప్రధాన కారణం నీరు. నీరు అనేటువంటి పరిశుద్ధమైనది లేనట్లయితే కనుక మీరు అనారోగ్యాల పాలై హాస్పిటల్ల చుట్టూ తిరుక్కుంటా లక్షలు ఖర్చు చేసినా కూడా, బయట వందల పరీక్షలు చేయించుకున్నా కూడా ఇంట్లో నీటి పరీక్ష చేయించుకున్నట్లయితే కనుక నష్టపోయే ప్రమాదం ఉంది. మేము ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం, 1 లీటర్ బాటిల్ తోటి మా షోరూమ్కి విచ్చేయండి, లేదా మమ్మల్ని ఫ్రీ డెమో నిమిత్తం మీ ప్రాంతానికి మీ ఇంటికి ఆహ్వానించండి. మీ ఇంటికి వచ్చి కూడా మేము ఫ్రీ డెమో ఇవ్వడం ద్వారా స్వచ్ఛమైనటువంటి నాణ్యమైనటువంటి నీటిని అందించే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. జై డిగ్నిటీ, జై స్వచ్ఛత.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.